Telangana cabinet విస్తరణ, టీపీసీసీ నియామకంపై ఢిల్లీలో 2 రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచిన వారికే మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. మంత్రి పదవులపై ఆశతో కొందరు కాంగ్రెస్లో చేరారు. దానం నాగేందర్, కడియం శ్రీహరి, పోచారం శ్రీనివాసరెడ్డి ఇటీవల బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లో చేరారు. గ్రేటర్ పరిధిలో కాంగ్రెస్లో చేరిన బీఆర్ఎస్ ఎమ్మెల్యేలకు మంత్రి పదవిపై డైలమా నడుస్తోంది. తెలంగాణలో కేబినెట్ విస్తరణ, టీపీసీసీ నియామకంపై ఢిల్లీలో 2 రోజులుగా చర్చలు జరుగుతున్నాయి. మంత్రివర్గ విస్తరణలో కాంగ్రెస్ నుంచి పోటీ చేసి గెలిచిన వారికే మంత్రి పదవులు ఇవ్వాలని నిర్ణయించినట్టుగా తెలుస్తోంది. ఇదే విషయానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి చారి గాంధీభవన్ నుంచి అందిస్తారు. చారి,
రైట్, 2 రోజులుగా ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకత్వం అంతా కూడా కేబినెట్ విస్తరణ అలాగే పీసీసీ చీఫ్ నియామకానికి సంబంధించినటువంటి కసరత్తు అంతా చేస్తున్నారు. నిన్న జరిగినటువంటి సమావేశంలో పార్టీ నాయకులంతా కూడా ఒక అభిప్రాయానికి వచ్చినట్టు తెలుస్తుంది. కేబినెట్లో మార్పులు చేర్పులకు సంబంధించినటువంటి అంశం సీరియస్గా పరిశీలిస్తున్నటువంటి నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మాత్రమే మంత్రి పదవి ఇవ్వాలనేటువంటి ఒక చర్చ, ఒక నిర్ణయానికి పార్టీ ముఖ్య నాయకులంతా కూడా వచ్చినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఇతర పార్టీలో నుంచి గెలిచి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళకి కనుక మంత్రి పదవి ఇస్తే అది రాంగ్ ఇండికేషన్ వెళ్తున్నటువంటి అభిప్రాయంతో పార్టీ నాయకత్వం ఉంది. కాబట్టి పార్టీలో గెలిచినటువంటి ఎమ్మెల్యేలకు మాత్రమే మంత్రి పదవులు ఇవ్వాలనేటువంటి ఒక నిర్ణయానికైతే వచ్చినట్టు తెలిసింది. అయితే ఇటీవల బీఆర్ఎస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారు. గతంలో కడియం శ్రీహరి చేరారు. కడియం శ్రీహరికి కూతురికి ఎంపీ టికెట్ ఇచ్చినటువంటి నేపథ్యంలో మంత్రి పదవికి సంబంధించినటువంటి డైలమా మాత్రం కొనసాగుతుంది. అలాగే పోచారం శ్రీనివాసరెడ్డి మంత్రి పదవి ఇస్తారనేటువంటి చర్చ జరుగుతుంది. అది ఓన్లీ చర్చ వరకు మాత్రమే ఉన్నటువంటి పరిస్థితి. అయితే గ్రేటర్ హైదరాబాద్ పరిధిలో కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్యేలు లేరు. కానీ పార్లమెంట్ ఎన్నికల కంటే ముందు దానం నాగేందర్ని కాంగ్రెస్ పార్టీ చేర్చుకుంది, పార్లమెంట్ టికెట్ కూడా ఇచ్చింది. అయితే ఆ రోజుల్లో జరిగినటువంటి చర్చ ఏంటంటే పార్లమెంటు ఎన్నికల్లో గట్టి పోటీ ఇవ్వగలుగుతారు, ఒకవేళ గెలిస్తే ఓకే, లేదంటే కాంగ్రెస్ పార్టీ నుంచి మంత్రి పదవి ఇస్తామనేటువంటి హామీ వెళ్ళింది అనేటువంటి ఒక చర్చ కూడా జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు మాత్రమే మంత్రి పదవులు అనేటువంటి ఒక నిర్ణయానికి వచ్చినటువంటి నేపథ్యంలో మంత్రి పదవి ఆశించి కాంగ్రెస్ పార్టీలో చేరినటువంటి వాళ్ళందరికీ కొంత డైలమాలో పడేటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ప్రస్తుతానికైతే కాంగ్రెస్ నాయకత్వం ఇప్పటి వరకు పార్టీలో ఉన్నటువంటి వారికి మాత్రమే పదవులు ఇవ్వాలనేటువంటి చర్చ చేస్తున్నటువంటి నేపథ్యంలో చేరినటువంటి వాళ్ళ ఆలోచన ఎలా ఉంటుంది, ఇదంతా కూడా కొంత డైలమాలో ఉన్నటువంటి పరిస్థితి అయితే కనపడుతోంది.
సరే, అయితే ఎమ్మెల్సీలను ద్వారా కూడా ఎమ్మెల్సీలను కూడా మంత్రివర్గంలోకి తీసుకునే అవకాశం ఏమైనా కనిపిస్తోందా?
ప్రస్తుతానికి ఎమ్మెల్సీలకు అంటే నిబంధనల మేరకు రెండు సభలు, అటు అసెంబ్లీ కానీ ఇటు కౌన్సిల్లో కానీ ఏదో ఒక సభలో సభ్యులుగా ఉన్నటువంటి వాళ్ళకు మంత్రి పదవి ఇవ్వచ్చు. కానీ ప్రస్తుతం ఎమ్మెల్సీల చేరికకు సంబంధించిన అంశాలన్నింటినీ కూడా ఇంకా చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతానికి ఎమ్మెల్యేలకు సంబంధించినటువంటి చేరినటువంటి వారికే మంత్రి పదవులకు సంబంధించి ఒక నిర్ణయానికి వస్తున్నటువంటి నేపథ్యంలో ఎమ్మెల్సీలకు సంబంధించినటువంటి అంశం పెద్దగా చర్చించేటువంటి అవకాశం అయితే కనిపించట్లేదు. పూర్తి స్థాయిలో కౌన్సిల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ లేదు. పూర్తి స్థాయిలో మెజారిటీ వచ్చేటువంటి దిశగా ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు తెలుస్తుంది. మొదట ఎమ్మెల్యేలకు సంబంధించి అసెంబ్లీలో తమ బలాన్ని పెంచుకునేటువంటి ప్రయత్నం కాంగ్రెస్ పార్టీ చేస్తుంది. ఆ తర్వాత కౌన్సిల్కు సంబంధించినటువంటి వ్యవహారాల మీద కూడా చర్చించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ప్రస్తుతానికి కేబినెట్ విస్తరణ జరిగితే 4 నుంచి 5 మంత్రి పదవులను భర్తీ చేసుకునేటువంటి అవకాశం ఉంది. కొన్ని ఒకటి కానీ రెండు కానీ మంత్రి పదవుల్ని ఖాళీగా పెట్టేయాలనేటువంటి ఆలోచన కూడా కనపడుతోంది.
Right, thank you Chari.